మొత్తం ఇప్పుడు డిసిపేట్ అయిపోయింది. ఈ ముంతా తుఫాన్లో మొట్టమొదటిగా దీని వల్ల ఏమేమి నష్టం జరిగింది అని ప్రాథమికంగా మనము కొంతవరకు అంచనా వేశాము. దాదాపు కృష్ణా జిల్లాలో మనకు నలభై ఆరు వేల హెక్టేర్ల దాకా పంట నష్టం జరిగింది. ఇది దాదాపు యాభై ఆరు వేల మంది రైతులకి నష్టం జరిగింది యాక్చువల్లీ. అంతేకాకుండా నూట పద్నాలుగు హౌసెస్ డ్యామేజ్ అయిన అయి ఉన్నాయి. కొన్ని పార్షియలీ డ్యామేజ్ అయి ఉన్నాయి, కొన్ని ఫుల్లీ డ్యామేజ్ అయి ఉన్నాయి యాక్చువల్లీ. సో మనకు రెండు పెద్ద అంటే బొఫెలోస్ మిస్ అయినాయి, అంటే చనిపోయినాయి యాక్చువల్లీ. ఎయిట్ స్మాల్ అనిమల్స్ చనిపోయినాయి యాక్చువల్లీ. సో ఎయిట్ మళ్ళీ మనకు ఒక క్యాటల్ షెడ్స్ కూడా ఎయిట్ క్యాటల్ షెడ్స్ కూడా డ్యామేజ్ అవ్వడం జరిగింది యాక్చువల్లీ. సో ఒక్క పర్సన్ కోయా సుబ్బారావు గారు చెట్టు పడిపోయి వాళ్ళు కూడా చనిపోయారు. ఇది మేజర్గా మన జిల్లాలో రిపోర్ట్ అయిన డ్యామేజెస్. దీనికి సంబంధించి వాళ్ళందరికీ కూడాను ఏమేమి ప్రభుత్వ నిబంధనల మేరకు నష్టపరిహారం ఏమి ఇవ్వాలి, దాన్ని వెంటనే ఇచ్చేదానికి అన్ని చర్యలు తీసుకుంటాము. అలాగే ఇంకా డీటెయిల్డ్ ఎన్యూమరేషన్ కూడాను మనము ఇంకా నాలుగైదు రోజుల్లో కంప్లీట్ చేయడం జరుగుతుంది యాక్చువల్లీ. నేను చివరిగా I want to thank everyone. Krishna జిల్లా ప్రజలందరూ కూడాను ప్రభుత్వ పిలుపుకి విలువిచ్చి చాలామంది అందరూ ఇంట్లోనే ఉన్నారు. సో ఎవరు బయటకు రాలేదు. ప్రభుత్వ సలహా సూచనలు అన్నీ కూడా పాటించారు. సో దానికి ప్రతి ఒక్కరికి కూడా నేను ధన్యవాదాలు తెలుపుతున్నాను. అంతేకాకుండా స్వచ్ఛందంగా కృష్ణా జిల్లాలో షాప్స్ అన్నీ కూడా క్లోజ్ చేసేదానికి నిర్ణయం తీసుకున్న చేంబర్ ఆఫ్ కామర్స్ వాళ్ళకి, వర్తక సంఘం వాళ్ళకి అందరికీ కూడా నేను కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. యాక్చువల్లీ మీ అందరి సహకారం వల్ల మనకు పెద్ద తుఫాన్ వచ్చినప్పటికీ కూడా యాక్చువల్లీ గాలులు వంద కిలోమీటర్లు గంటకి విసిరినప్పటికీ కూడా మనము పెద్ద ఏది ప్రమాదం లేకుండా జిల్లా బయటపడడం జరిగింది. సో అందరికీ ధన్యవాదాలు. Thank you.
Sir, నష్టం అంచనాలకి ఎటువంటి టీమ్స్ పెట్టారు? ఎన్ని టీమ్స్ పెట్టారు? నష్టం తయారు చేయడానికి టీమ్స్ ఎన్ని తిరుగుతున్నారు?
అది యాక్చువల్లీ ఒక్కొక్క నష్టం అంచనా దానికి ఒక్కొక్కటి ఉంటుంది. యాక్చువల్లీ మనకి ఇప్పుడు సచివాలయం లెవెల్లో సచివాలయం స్టాఫే దానికి ఇన్ఛార్జ్ ఉంటారు కనుక దాని ప్రకారంగా జరుగుతుంది యాక్చువల్లీ. ఓకే, దాదాపు పవర్ అంటే ట్రీస్ ఆల్మోస్ట్ తీసేసాము, పవర్ది కూడా ఆల్మోస్ట్ అయిపోయింది యాక్చువల్లీ.
మొత్తం పూర్తి స్థాయి చాలా ఇబ్బంది.
ఇంకేమో ఇంకా ఒకటి రెండు machilipatnamలో కొన్ని వీధులు ఒక టూ హండ్రెడ్ త్రీ హండ్రెడ్ హౌసెస్కి ఇవ్వాలి, అది కూడాను మేము వెంటనే ఇచ్చేస్తాం. ఏటి మొగ్గ సబ్ స్టేషన్ది కూడా వర్క్ జరుగుతూ ఉంది యాక్చువల్లీ. ఒక ninety eight percent ninety five percent కన్నా ఎక్కువ రీస్టోర్ చేయగలిగాము. మిగిలింది కూడా ఇంకాసేపట్లో స్టే రీస్టోర్ చేసేస్తాం.
సార్, పునరావాస కేంద్రాలు ఉన్న వాళ్ళకి ఎటువంటి సాయం జరుగుతుంది? అంటే పాతిక కేజీలు బియ్యం అనౌన్స్మెంట్ చేశారు, అవి ఎప్పుడు?
అవును అవును ప్ర ప్రభుత్వ జీవో ప్రకారంగా ఏమేమి ఉంది అవన్నీ కూడాను మేము సమకూర్చి వెంటనే వాళ్ళందరికీ ఇస్తున్నాము యాక్చువల్లీ. Thank you.